జై శ్రీరామ్. పిబరే రామరసం. మనమందరము కూడా ఈ పిబరే రామరసం అనే పాటని ప్రతిరోజు చాలా చోట్ల చాలా సినిమాల్లో వినే ఉంటాము. సినిమాల్లోనే కాకుండా పక్కనగా ఉన్నటువంటి అనేక మంది ప్రైవేట్ ఆల్బమ్స్గా కూడా దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ పిబరే రామరసం అనేది చాలా చిన్న కీర్తన, కానీ ఎంతో హృదయంగా మన మనసుకి తాకే విధంగా, మన ఆర్తిని తీర్చే విధంగా, బాధలో ఉన్నప్పుడు మన మనసుని ప్రశాంతపరిచే విధంగా ఉంటుంది ఈ కీర్తన. ఈ కీర్తనలోని ముఖ్యమైన విషయాలను, విశేషాలను, దానికి సంబంధించిన అన్ని విషయాలను కూడా ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. So friends, welcome to Vijayahasam. Pibare Ramarasam. ఈ పిబరే రామరసం అన్నది సాంప్రదాయకమైనటువంటి ఒక సంస్కృత కీర్తన. ఈ కీర్తన 17వ శతాబ్దంలోని Sadasiva Brahmendra స్వామి రచించారు. ఈయన స్వతహాగా ఒక సంగీతకారుడు కాబట్టి ఆయన ఈ పాటని ఏ రాగంలో పాడితే బాగుంటుందో కూడా ఆయనే డిసైడ్ చేశాడు. సాధారణంగా ఏదైనా గేయాన్ని కానీ గీతాన్ని కానీ రచించినప్పుడు రచయిత స్వతహాగా తన మనసులో ఒక రాగాన్ని అనుకుని ఉంటాడు. ఆ రాగాల్లో ఆలపిస్తే దాని యొక్క సౌందర్యమే వేరుగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రచయిత కూడా ఏ గేయాన్ని రాసినా అది ఏ రాగంలో ఉండాలి అని ఒక రాగం రాస్తాడు. అయితే తర్వాత తర్వాత వారు వేరే రాగాల్లో పాడి దాన్ని మార్చవచ్చు. అయినప్పటికీ ఆ రాగంలో పాడితే దాని అందమే వేరు. ఆ విధంగా పిబరే రామరసం అనేటటువంటి ఈ గేయాన్ని అహిర్ భైరవ రాగంలో గానం చేస్తారు. సో మొదట ఆ పిబరే రామరసం యొక్క పూర్తి పాఠాన్ని మీకు వినిపిస్తాను. పిబరే రామరసం రసనే పిబరే రామరసం దూరీకృత పాతక సంసర్గం పూరిత నానావిధ ఫలవర్గం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం పరిపాలిత సరసిజ గర్భాండం పరమ పవిత్రీకృత పాషాండం శుద్ధ పరమహంస ఆశ్రమ గీతం శుకశౌనక కౌశిక ముఖపీఠం. ఇది దీని యొక్క పూర్తి పాఠం. ఇందులో మనం చాలా పీస్ఫుల్గా, చాలా చికాగ్గా మనసు ఉన్నప్పుడు ఈ పాటను వినడం కానీ మననం చేసుకోవడం కానీ చేసుకున్నట్టయితే మనసుకు ఎలాంటి ఆలోచనలు, సంఘర్షణలు ఉన్నా తొలగిపోయి చాలా ప్రశాంతత ఏర్పడుతుంది. దీని యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. పిబరే రామరసం, రామ రసం, రామరసం అంటే ఆ రామనామము యొక్క తేనెని, మకరందాన్ని, పువ్వుల్లోని తేనెని తేనెటీగలు ఎలాగైతే గ్రోలుతాయో ఆ విధంగా ఆ రామనామంలోని మధురామృతాన్ని మనం గ్రోలుదాం. పిబరే రామరసం రసనే పిబరే రామరసం.
మన నాలుకకి ఆ మకరందం యొక్క మాధుర్యాన్ని నాలుకకే కాకుండా హృదయానికి కూడా అందిద్దాం. ఇక చరణాలు చూసుకున్నట్టయితే దూరీకృత పాతక సంసర్గం పూరిత నానావిధ ఫలవర్గం. మనకు అనేక పాపాలు, మనం మానవులుగా పుట్టిన తర్వాత అనేక పాపాలను చేస్తూ ఉంటాము. అటువంటి అన్ని పాపాల నుంచి మనల్ని దూరం చేసేది, మన మలినాల్ని కడిగివేసేది ఈ రామనామం ఒకటే. పూరిత నానావిధ ఫలవర్గం. మనకు ఇహలోకంలో అనేక సమస్యలు ఉంటాయి, అనేక కోరికలు ఉంటాయి. ఈ ఇహలోకపరమైనటువంటి అన్ని కోరికలను తీర్చడానికి ఈ రామనామం ఒక్కటే పరమావధి. అదేవిధంగా జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమ సారం. ఈ రామనామం అన్నది తరచుగా జపించడం వల్ల మనలో ఉన్నటువంటి జననము మరణము అనేటటువంటి భయాలు, మనం మరణం అంటే ఎందుకు భయపడతాము? సాధారణంగా ఏ వ్యక్తి అయినా కూడా మరణం అంటే ఎంతో భయపడతాము. ఎందుకు? జననము మరణము అన్నీ మన చేతుల్లో లేనివి, అవన్నీ ఆ దేవుడు రాసినటువంటి రాతలో ఉన్నవి. కానీ జననానికి సంతోషిస్తాం, మరణానికి బాధపడతాం. జననం ఎటువంటిదో మరణము అటువంటిదే. కానీ మనం ఎందుకో దానిని గురించి ఎక్కువగా బాధపడుతూ ఉంటాం. అటువంటి అన్ని బాధల నుంచి మనల్ని దూరం చేసేది ఈ శ్రీరామనామము. రామనామాన్ని పలకలేని వారు కూడా పామరులైనప్పటికీ కూడా మరా అనేటటువంటి ఒక అక్షరాలను పలకడం వల్ల, మరా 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 మరామ ఈ విధంగా కంటిన్యూస్గా పలకడం వల్ల మనకు ఆ రామనామం జపించిన ఫలితం అనేది మనకు అందుతుంది. ఇక ఈ శ్రీరామనామం అన్నది సకల శాస్త్రాలు, అన్ని శాస్త్రాలు కలిసినటువంటి, అన్ని ఆగమాలు కలిసినటువంటి వాటన్నింటినీ పిండి ఒక సారంగా తయారు చేసినట్టయితే వాటన్నింటి యొక్క సంగ్రహమే ఈ రామనామం, వాటన్నింటి యొక్క శక్తే ఈ రామనామం. అన్ని శాస్త్రాలకు అన్ని మంత్రాలకు మూలం ఈ రామనామమే. కాబట్టి ఈ రామనామం జపించడం వల్ల అన్ని శాస్త్రాలను కూడా మనం అధ్యయనం చేసిన వాళ్ళం అవుతాం. అన్ని శాస్త్రాలను మనం చదివినటువంటి పుణ్యఫలం మనకు దక్కుతుంది. ఇక పరిపాలిత సరసిజ గర్భాండం పరమ పవిత్రీకృత పాషాండం. మామూలుగా మనం గమనించినట్టయితే ఈ సకల సృష్టి ఎలా సృష్టించబడింది అన్నట్టయితే శ్రీ మహావిష్ణువు నాభి నుంచి కమలం ఉద్భవించింది. ఆ కమలంలో బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. ఆయన ఈ సకల సృష్టిని కూడా రచించాడు. అటువంటి మొత్తం విశ్వం కూడా కేవలం ఈ రామనామము జపించడం వల్ల రక్షింపబడుతుంది. ఈ రామనామమే సమస్త విశ్వాన్ని రక్షించేటటువంటి పరమ పవిత్రమైనటువంటి మహామంత్రం. నెక్స్ట్ పరమ పవిత్రీకృత పాషాండం. పాషాండం అంటే పాషాణం అంటే తెలుసు కదండి. ఓ పాషాణం అంటే రాయి, అదే పాషాండం అంటే పాషాండ మతాలు అని చెప్పుకుంటాం కదా. అంటే మన మతం నమ్మని, హైందవ మతాన్ని కానీ సనాతన ధర్మాన్ని కానీ నమ్మనటువంటి వారిని పాషాండులు అని చెప్పుకుంటాము. అటువంటి పాషాండులను సైతం అంటే దైవభక్తి, ఇక్కడ వేరే మతస్థుల్ని కించపరచడం కాదు, దైవభక్తి లేని వాళ్ళను కూడా నమ్మించి వారికి కూడా ఈ రామనామములో ఉన్నటువంటి మకరందాన్ని ఇవ్వగలిగిన మహామంత్రం ఏది అన్నట్టయితే ఈ రామనామమే. శ్రీరామనామము జపించడం వల్ల ఎటువంటి మనిషి అయినా కూడా, ఎటువంటి పాషండుడైనా కూడా, ఎటువంటి వ్యక్తి అయినా కూడా తన మొత్తం జీవితంలో తను చేసినటువంటి అన్ని కష్టాలను, అన్ని పాపాలను, మలినాలను కడిగేసుకొని ఈ జనన మరణమైనటువంటి ఈ చక్రంలో నుంచి బందీ కాకుండా బయటికి వచ్చి ఆ రామనామంని జపిస్తాడు అనేది దీని యొక్క అర్థం. ఇక శుద్ధ పరమహంస ఆశ్రమ గీతం శుక శౌనక కౌశిక ముఖపీతం. ఎవరైతే ఈ గేయాన్ని రాశారో వారి యొక్క నోటి నుంచి వెలువడినటువంటి ఈ పాట శౌనకాది అనేక మునుల చేత ఆశీర్వదింపబడి వారి నోటి ద్వారా కూడా వచ్చి పరమ పవిత్రమైనటువంటి శుద్ధమైనటువంటి స్వచ్ఛమైనటువంటి గీతంగా తయారైంది అని దీని యొక్క మీనింగ్. ఇది పిబరే రామరసం యొక్క చిన్న వివరణ. నాకు తెలిసినంత వరకు దాదాపుగా రామనామం గురించి, ఈ పిబరే రామరసం గురించి నేను చెప్పడం జరిగింది. ఈ పిబరే రామరసం కీర్తన అత్యంత మధురంగా ఆలపించింది. మనం చెప్పుకోవాలంటే ఎలాంటి ఉచ్చారణ దోషాలు లేకుండా అద్భుతంగా ఆలపించగలిగిన వారు ఒక్కరే, అది బాలమురళీకృష్ణ గారు. ఒక్కసారి ఆయన పాడినటువంటి ఈ పిబరే రామరసం యూట్యూబ్లో అనేక ఛానల్లో దొరుకుతుంది, మీరు చూడవచ్చు. దీని తర్వాత Padamati Sandhya Ragam అనే సినిమాలో మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కూడా అద్భుతంగా ఉంటుంది, ఆ పాట కూడా చూడండి. ఆ తర్వాత
యూట్యూబ్లో కౌశిక్ పిబరే రామరసం అని కొట్టి చూడండి.
అది కూడా చాలా బాగుంటుంది. ఈ మూడు పాటలు పాడిన అనేక మంది గాయకుల్లో నాకు నచ్చినటువంటి పాటలు. ఎంతో అద్భుతమైనటువంటి ఈ చిన్న గీతం, చాలా చిన్న గీతం అండి ఇది. చూస్తున్నానంటే మీకు ఇక్కడ చూపిస్తాను. చూస్తే జస్ట్ ఎన్ని లైన్స్ చూడండి, 2 2 2 4 8 లైన్లు, పల్లవి 1, 4 చరణాలు, చిన్న చిన్న చరణాలు. ఇది ప్రతి ఒక్కరు కూడా, ప్రతి హిందువు కూడా ఈ పాటను తమ పిల్లలకు నేర్పించండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ పాటని సదా మననం చేసుకోండి. ఆ రాముని యొక్క కృపకు పాత్రులు అవుతారు అందరూ కూడా. అదేవిధంగా మీరు ఈ రామరసాన్ని గ్రోలాలి అంటే ఈ పాట వినడం ద్వారా మనకు మానసిక ప్రశాంతత వస్తుంది. కానీ రామరసం గ్రోలాలి అంటే మనకు ఉన్నటువంటి మహామంత్రమేమి? శ్రీరామ శ్రీరామ శ్రీరామ. ప్రతి క్షణం ఈ నామాన్ని తలుచుకుంటూ ఉండండి. మనకు ఏ సంపదలు ఇవ్వలేనటువంటి ఆనందాన్ని, అదేవిధంగా ఇహపరమైనటువంటి అనేక సంతోషాలని కూడా మనము అడగకుండానే ఆ దేవదేవుడు మనకు అందిస్తాడు. ఇది సత్యమండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాబట్టి ఎవరికైనా వచ్చు వీలు పిల్లలతో పలికించగలము అన్నట్టయితే ఒక మంత్రం, అదేది అందరికీ తెలిసిందే.
జై శ్రీరామ్.
విష్ణు సహస్రనామంలో శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ మంత్రాన్ని ఉదయం 3 సార్లు పఠించండి. అందులో సాక్షాత్తు పరమశివుడు పార్వతీదేవికి ఏం చెప్పాడు? 3 సార్లు రామనామాన్ని జపించినంత మాత్రాన ఈ విష్ణు సహస్రనామాన్ని జపించిన పుణ్యం వస్తుంది అని చెప్పాడు. అది రామనామం యొక్క విశిష్టత. సో అంతటి రామనామ విశిష్టతను మనకు తెలియజేసేది ఈ చిన్న పాట, సంస్కృత గీతం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ మరియు డివోషనల్ టాపిక్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చేటైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరికొన్ని వీడియోలు నేను చేయడానికి సహాయం చేయండి. జై శ్రీరామ్.